హలో అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే పెద్ద పండగ కదండి, అందరూ చాలామంది పెద్దలకి పెట్టుకుంటారు. ఈరోజు మేము కూడా మా అత్తమ్మకు పెట్టుకుంటున్నామండి. ముందుగా అయితే నేను నిద్రలేసి ముగ్గేసి దీపం పెట్టానండి. ముగ్గు చూద్దారండి నేను ఎలా వేసానా చూడండి. నేను ముగ్గు ఎలా వేసానో, బాగా వేసానో లేదో కమెంట్ చేయండి తప్పకుండా. ఇదిగోండి పూలు, నేను మేడ మీద చెట్లు వేసాను కదా, చూడండి ఎన్ని పూలు పూసాయో, చాలా పూసాయండి. చూడండి నందివర్ధనాలు, కనకాంబరాలు ఇవన్నీ పూసాయి. పైన కోసుకొచ్చాను ఇప్పుడేను. నేనైతే అత్తమ్మ కోసం అండి వంటలు అయితే తయారు చేస్తున్నాను అత్తమ్మకు పెట్టుకోవడానికి. ఫస్ట్ అయితే నేను అన్నము సాంబార్ చేశానండి. ఇదండి సాంబార్ చేశాను, అన్నం చేశాను. ఇప్పుడైతే పాయసానికి పాలు పెట్టినానండి. తర్వాత వడలు చేయాలి, పప్పు నానబెట్టి పెట్టినాను. అందరైతే సంక్రాంతికి బిజీ బిజీగా ఉన్నారు కదండి, నేను కూడా బిజీగానే ఉన్నాను. అత్తమ్మ పెట్టే వరకు ఏం తినమండి, అందుకని ఒకేసారి భోజనం చేస్తాను, అందుకని టిఫిన్ చేయలేదు. ఇప్పుడు ఇవన్నీ రెడీ చేస్తూ ఉన్నానండి. ఇంకా వడ చేయాలి, పాయసం చేయాలండి, రసం పెట్టాలి, చట్నీ చేయాలి. అవన్నీ చేసిన తర్వాత అత్తమ్మ పెడతాం. ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయండి, మధ్య మధ్యలో కూడా చూపిస్తుంటాను. అవన్నీ చేసుకొని చూపిస్తానండి.
నేనైతే ఇప్పుడు పాయసం చేసేసానండి. చూడండి, సగ్గుబియ్యము సేమియాతో చేశానండి పాయసము, చాలా బాగుంది కదా. ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా చట్నీ చేస్తున్నానండి వడలోకి. ఇదిగోండి.
అన్నీ రెడీ అయినండి. లాస్ట్ వడలే, ఇప్పుడు వడలు వేసుకుందాము. చూడండి పిండి అయితే మిక్సీ పెట్టేశాను. ఆనియన్స్ సన్న కట్ చేసాను, కొత్తిమీర, కరివేపాకు. ఇప్పుడు వీటిని కలుపుతానండి. కొంచెం లైట్గా సోడా ఉప్పు వేస్తాను. ఇప్పుడైతే వడలు వేసుకుంటున్నానండి. ఇప్పుడు వడలు కాలుతున్నాయండి. ఇవి కొంచెం ఎర్రగా కాలిన తర్వాత తీసేస్తాను.
అమ్మో, ఏం చేస్తున్నారా?
ఆ. పక్కింటి వాళ్ళకి, వాచ్మెన్ అంకుల్కి, ఐరన్ ఆమెకి మమ్మీ ఇవి ప్యాక్ చేయమనింది ఇవ్వడానికి.
అందరికీ ఇవ్వడానికి ప్యాక్ చేస్తున్నావు డబ్బాల్లో. చూపి ఏందవి?
మురుకులు,
ఉప్పు చెక్కలు.
ఉప్పు చీక.
అరే అమ్ములు, ప్యాకింగ్ అయిపోయిందే?
ప్యాకింగ్ ఇంకా అవ్వలా, ఒకరో ఉంది. ఆ, మురుకులు ఉప్పు చెక్కలు ఒకటే ప్యాకింగ్ చేసా, అరిసెలు చేయలా. గుడ్డ డబ్బాలు పట్టట్లే.
అరిసెలు మమ్మీ పెద్దగా చేసింది కదా.
ఉమ్, పట్టట్లే. ఇదిగో.
నేను ఇప్పుడే అన్నీ రెడీ చేసేసానండి. అత్తమ్మ ఫోటో పెట్టేసి బొట్టు అన్నీ పెట్టి పూలు అన్నీ పెట్టేశానండి. అరిటాకు వేసేసి శుభ్రంగా కడిగి ఇప్పుడు నేను చేసినవన్నీ పెడుతున్నానండి. మా అత్తమ్మకైతే జాంగ్రీ అంటే చాలా ఇష్టం అండి, అందుకని జాంగ్రీ తెప్పించాము. జాంగ్రీ, మలై కాజా, మైసూర్పాకు, మేము చేసిన అరిసెలు, మురుకులు అవన్నీ పెట్టామండి. అన్నం పెట్టి సాంబారు అన్నీ వేసి పెట్టామండి. చూడండి, మా చిన్న పాప అన్నీ తెచ్చిస్తూ ఉంది, అందిస్తూ ఉంది. ఇప్పుడు నేను చేసినవన్నీ అరిటాకులో పెట్టేశానండి. ఇప్పుడైతే మేము సాంబ్రాణి వేసుకొని అత్తమ్మకి టెంకాయ కొట్టి దండం పెట్టుకుంటున్నామండి. ఒకరి తర్వాత ఒకరిని. పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, ఈ ఈ పండగ టైంలో దేవుడు మన పెద్దవాళ్ళని ఇంటికి పంపిస్తారని, ఆ ఇంటికి వచ్చి పెద్దవాళ్ళు చూసుకొని వెళ్తూ ఉంటారని చెప్తూ ఉంటారు. అది ఎంతవరకు నిజమో తెలియదు కదా. ప్రతిసారి అయితే మా ఆడపడుచు వాళ్ళు కూడా వచ్చి సాంబ్రాణి వేసి వాళ్ళ అమ్మకి దండం పెట్టుకుంటారండి. ఈసారి కొంచెం రాలేకపోయారు. మా అత్తమ్మకి అరిటాకులో భోజనం పెట్టాను కదండి, ఆ అన్నము కొంచెం కాకికి పెట్టి అన్ని పదార్థాలు తీసి పెట్టి తర్వాత మేము దాన్ని కలిపి తలా కొంచెం తింటామండి. ఇప్పుడైతే నేను అవన్నీ అరిటాకులో పెడుతున్నానండి. మా పాపోళ్ళు పైకి తీసుకెళ్ళి కాకికి పెడుతున్నారు. మా పాప అయితే నీళ్ళు జల్లి కడిగి ఆ అరిటాకుని పెడుతుందండి అక్కడ తినమని. వాటర్ కూడా పెట్టిందండి వాళ్ళ నానమ్మకి తాగమని.
అంతేనండి మా వీడియో. మేము ప్రతి సంవత్సరం ఇలాగే అత్తమ్మకు పెట్టుకుంటామండి పెద్ద పండక్కి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా అండి, బాయ్.